Friends, welcome back to me Dharma creations ధర్మతో dharani gudla. ఇందాక చెప్పాను కదా ఈరోజు తేల్చుకుందామని వచ్చానని, అది చల్లదనానికి కొంచెం కొంచెం కూల్ అయ్యాను, అందుకోసమనే.
అందుకే తగులేట ఆడలేదు ఫ్రెండ్స్, అయిపోయింది
ఇదిగోండి మధ్యలో మా నాన్నమ్మ గారిని న్యాయ నిర్ణేతగా పెట్టాను మధ్యలో, మరెందుకని వెనక పెట్టేసి మాట్లాడ ముందు పెట్టేసి మాట్లాడ మళ్ళీ మీరే కా కామెంట్లు ఆడతారు మళ్ళీ, ఎందుకని మధ్యలో పెట్టాను పెద్ద ఆవిడనే.
అని అంటారు కదా. అవును అవును.
అటు అలా ఇటు నేను ఉన్నాము, మీరు ఏ చెప్పు, నువ్వే చెప్పాలి ఏంటి అసలు ఏంటి జరుగుతుంది, అసలు ఎందుకు అంత ఇష్యూ అయ్యింది?
ఇంత క్వశ్చన్స్ ఏంటి వాళ్ళ అసలు అంత ఇష్యూ వాళ్ళే బావగారు కామెంట్స్ పెట్టారు అనమాట.
అవును పెట్టారు, చూశాను.
అది మీరు చూసారు కదేంటి?
మరి నువ్వు ఫైర్ అయిపోవు, మీ ఆయన ఫైర్ అయిపోయారు, దానికి దానికి నేను దానికి ఆగు కాదు కాదు దా అవును తప్పే ఉంది, ఎవరి వే ఆఫ్ స్టైల్ వాళ్ళు తిట్టారు, తప్పేం.
దానికి నేను ఫైర్ ఏం అవ్వలేదు, మీరు అవ్వలేదేంటి? మీరిద్దరు వరుణ్ అమ్మ నాయన సెంటిమెంట్లకి. అవును అవును, మీరు తప్పు పట్టలేదు, నేను తప్పు పట్టలేదు, మనం ఎమ్మలు ఏమనుకోలేదు.
నేను సతీష్ని తప్పట్టానేట కాకపోతే అంటే
కానీ బయట వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు తెలుసా, ఒక్క విషయాన్ని చాలా నెగిటివ్ నెగిటివ్ చేసేసారనమాట.
అవును, అయితే ఏంటంటే అది వేసరికి అందరూ ఇంకా చుట్టాలు కూడా ఫోన్లు చేయించారు నాకు, ఏటైంది ఏటైంది అని చెప్పేసి.
ఏమైపోయింది ఏమైపోయింది అనేసి.
బాబు ఏటి అవ్వలేదు, ఏటి జరిగింది అని అంటే అప్పుడు నేను వీడియో చూసాను, అంతవరకు నేను చూడలేదు యాక్చువల్గా. మీ ఫ్యాక్ట్ ఇప్పుడు ఉన్నా కూడా చెప్తున్నాను, వాళ్ళు ఫోన్ చేసి చెప్పాక చూశాను.
ఓకే ఓకే, అవును.
మీ మీ అక్క కూడా ఉన్నా, నవ్వి అక్క కూడా ఏదో వీడియో వచ్చింది చూడని అన్నది, అది చూశాను.
వాళ్ళిద్దరు యాక్చువల్గా వీడియో చూసి నవ్విపోయి పొంగిపోయారంట. దీనికి ఒక ట్విస్ట్ ఏంటో నేను చెప్పనా, ఈ వీడియో చూసిన తర్వాత బావగారు నాకు ఫోన్ చేశారనమాట, ఏంటి ధరణి అని అంటే, లేదు ఏ తగులు అవ్వలేదు, మీరు అడిగిన కామెంట్స్ కి మా వే ఆఫ్ స్టైల్స్ లో మేము రిప్లై ఇచ్చామన్నమాట.
యాక్చువల్గా గొడవలు అయితే ఏమి లేవండి, కాకపోతే ఏంటంటే ఇంటర్నల్గా కొంచెం ఫీల్ అయ్యారు కామెంట్స్కి.
కామెంట్స్ కి ఎస్ నేను రిప్లై ఇవ్వాల్సి వచ్చింది.
ఫీల్ అవ్వడం వల్ల బాధ అనిపించి, మనిషికి అంటే ఒక లిమిట్ ఉంటుంది కదా బాధపడడానికి, సో అది కొంచెం క్రాస్ అయిందని చెప్పేసి బాధపడ్డారు. సో దానికోసం అని చెప్పేసి వాళ్ళంతా ఫైర్ అయ్యారు. యాక్చువల్ ఫైర్ కాదు, దాన్ని అంటే ఏంటంటారు, వాళ్ళ మనసులో బాధ అనేది వ్యక్తపరిచారు అంతే, అంతకు మించి ఏం లేదు.
ఫైర్ బాధ వ్యక్తపరచు అంటే అంటే ఒకటే అనుకున్నారు బావగారు, అసలు మిమ్మల్ని మేము పట్టించుకోవట్లేదు, మిమ్మల్ని మేము చూడట్లేదు, మీకు ఏమి ఇవ్వట్లేదు, అమ్మమ్మలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీ దగ్గరికి రావట్లేదు, మాటలు కారు
పోనీ అలా అలా అన్నదానికైనా ఒక కారు ఒకటి కొని నాకు, ఒక ఏసీ ఒకటి కొని,
ఇక కారు ఒకటి ఏసీ ఒకటి కొంచెం ఇచ్చేస్తారు నెల నెల ధరణి ఫోన్ చేసి ధరణి నాకు
ఏమో నెలకు ఒకసారి ఈఎంఐ నువ్వు కడితే చాలు, ఇంకేముంది.
చూసారు, ఇది కూడా నేను
పెట్రోల్ మెయింటెనెన్స్ చూడండి, పెట్రోల్ మెయింటెనెన్స్ అవి నేను చూసుకుంటాను, ఈఎంఐ ఒకటి నువ్వు కట్టి చాలు, ఇంకేం అవసరం లేదు.
ఈఎంఐ నేను కట్టియాలా?
అది పోనీ ఈ వాళ్ళ వాళ్ళ నెపానైనా నాకు నా పేరు నాకు కారు ఉంటుంది అంతే
నిజంగా మీ నోటి వాక్యం వల్ల నాకు కలగాలి, కానీ ఫస్ట్ మీకే కొంచెం ఇచ్చేస్తాను,
చాలు. నాకు ఎక్కువ వద్దు, నాకు బుజ్జి కారు, నాకు మైండ్లో ఒక బుజ్జి కారు ఉంది, కరెక్ట్ సరిపోతుంది అంతే.
సరిపోతుందా? మీ నలుగురు
సతీష్ కూడా తెలుసు అది కారు ఏంటనేది, అదే అదే
ఏంటి గారు తెలీదా? చిన్నది ఉంటది అది, టాటా.
నానో కాదు ఇంకోటి ఉంటుంది ఏదో మర్చిపోయిన పేరు, ఇప్పుడు ఎలాంటప్పుడు గుర్తురాదు మనకి.
నేనా కదా, ఓకే. మారుతి కదా, మారుతియా?
మాది కాదు,
అమ్మమ్మ తెలిసిపోయింది కాదు,
సుమో టైప్ వస్తుంది, చిన్నది బాగుంటుంది, భలే బుద్ధిగా ఉంటుంది అది.
ఆటోలాగా.
ఎక్స్పో ఏదో వస్తుంది.
ఓకే ఓకే, సో అది ఫ్రెండ్స్,
తొలి నుంచి నాకు ఉన్నది అది. కాకపోతే ఏంటంటే ఈరోజు ఈలోపు కొంచెం అవక్త జాబ్లు చేంజెస్ అవ్వడం వల్ల ఇలాగ అయిపోయింది. సో ఇది జరిగింది, అంతకుమించి ఏం లేదు. అంతా హ్యాపీ, మేము హ్యాపీ, మీరు హ్యాపీ.
హ్యాపీగా ఉన్నామా?
మీ ఎప్పుడు మీ సపోర్ట్ మాకు ఉండాలి. అలాగే
కానీ బావగారు చూసారండి నా వీడియో తీయడం వల్ల మీకు ఎంతమంది ఫాలోవర్స్ పెరిగారు చెప్పండి నిజైతే.
ఎవరు పెరుగుతారు మరి, తప్పదు మరి, ఇంకేం చేస్తాం.
అమ్మా అబ్బా నిజాలు ఒప్పుకోండి,
నువ్వు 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 తిట్టేవనా నాకు పెరిగారు వాళ్ళు, అవునా కాదా?
అందులో నేను తిట్టానా వాళ్ళు అనుకుంటాను అలాగా.
మరి ఏమో అలా అలా అనేది అది మరి వాళ్ళందరూ అంటున్నారు మరి
కానీ దీనివల్ల కూడా ప్లస్ జరిగింది ఫ్రెండ్స్ మా బావగారికి చూసారా.
అంత మరి ఫోన్లో ఎలాగైనా నాకు కొంచెం చూస్తే చాలు మాకు వీడియోస్ని.
ప్లీజ్ అమ్మా కథ డాడీ
అవును,
ఇక మా బుజ్జమ్మ చూడండి, మా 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 అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మ,
వెళ్ళిపోతున్నాడు కదా.
ఇదంటే గొప్ప ఇష్టం అనమాట బావగారికి.
మా అమ్మకి మా నాకు బాగా ఇష్టం అది.
ఇది పుట్టిన తర్వాత ఇంకా అతని లైఫ్ టర్నింగ్ అయిపోయింది అనమాట.
అంతే
అందుకోసం బావగారికి లెనీష్ అంటే చాలా ఇష్టం. కానీ వీళ్ళిద్దరు రాశులు కూడా ఒకటే తెలుసా, ఇద్దరు మేష రాశులే అనమాట.
మా ఇద్దరం ఏంటి జోడి మామూలుగా. మా నోహి పుట్టాక ఒక టర్నింగ్ వచ్చింది, ఇది పుట్టాక ఇంకొక టర్నింగ్ వచ్చింది.
ఇది పుట్టిన తర్వాత ఇంకొక టర్నింగ్ వచ్చింది లైఫ్ లోనే,
యాక్చువల్లీ రెండు ప్లస్లే. నోహి పుట్టాక ఫస్ట్ ప్లస్, వీడు పుట్టిన తర్వాత సెకండ్ సెకండ్ది.
రెండో సెకండ్ ప్లస్. అంటే మా లైఫ్ లోనే నలుగురు ఉన్నాం ఉన్నామా, అదే బావగారి లైఫ్ లోకి నవ్యాకి వచ్చిన తర్వాత ఇంకొక టర్నింగ్, మా ఆయన లైఫ్ లోకి నేను వచ్చాక ఇంకొకటి, పిల్లలు పుట్టిన తర్వాత మా లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట.
ఆ టర్నింగ్ లేవు చెప్పొచ్చు కదా, నువ్వే చెప్పు.
చెప్పండి మీరే, మీరే చెప్పండి ఫస్ట్.
మన నవ్య వచ్చాక ఏ టర్నింగ్
ఏమైంది, మీరు హ్యాపీగా లేరేంటి?
ఏది?
సంతోషంగా ఉన్నారు కదా ఫ్యామిలీ పరంగా అంతా.
అచ్చా అదే, అది మనం చెప్పాలి కదా, చెప్తేనే కదా.
మీరు చెప్పండి అంటాను, మీ భార్య కాబట్టి మీరు చెప్పారు అనుకోండి, అది వీడియో చూసింది అనుకోండి, అమ్మ మా ఆయన నా గురించి పొగిడారు అబ్బా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అచ్చా అంతే. ఇప్పుడు అది వచ్చిన తర్వాతే కదా ప్రశాంతంగా ఉంది ఫస్ట్.
అదే నేను అంటున్నా.
తర్వాత పిల్లలు బాగా నోహి పుట్టాడు, నోహి పుట్టిన తర్వాత ఇంక మనకి సంబరాలు స్టార్ట్ అయ్యాయి.
ఎస్
ఇంట్లో గీతం పుట్టింది,
అవును బాబు గారు, నోహి పుట్టిన తర్వాత ఫస్ట్ డే నేను వచ్చాను కదా చూడడానికి, సెకండ్ డే అనుకుంటా, ఫస్ట్ సెకండ్ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇంటికి వారసుడు అని చెప్పేసి నేను వాళ్ళకి ఆ విషయం చెప్పండి.
వచ్చావు అంతే. లేదు తప్పు.
ఆడంటే నాకు ఎంత ఇష్టమో ఆడగండి అంటే మేబీ బయటికి చూపించలేకపోవచ్చేమో కానీ ఇష్టం అనమాట.
నోహి నో యాక్చువల్గా నోహి అంటే అందరికీ మా ఇంట్లో అందరికీ ఇష్టమేనండి.
ఫస్ట్ వాడే
మామూలుగా కాదు చెప్తే మా పేరెంట్స్ అయితే ఈ మా ఇద్దరు పే మా ఇంట్లో ఆడపిల్లలు లేరు, వీళ్ళ మొదట ఇది జనరేషన్కి. వీళ్ళకన్నా మళ్ళీ ఆడంటేనే ఇష్టం బాగా, వారసుడని కాదు.
ఇష్టం,
చూడు
ఫస్ట్ మా మా వాడు మా జనరేషన్ తర్వాత వాడు వచ్చాడు, ఇంట్లో అడుగుపెట్టాడు, మూడు సంవత్సరాల తర్వాత పుట్టాడు, లేక లేక కలిగాడు అని చెప్పేసి ఇది ఉండిపోయింది.
ఆడొచ్చాడు.
మా నాన్నకైతే పిచ్చి ఏం కాడంటే, మా నాన్నకి అంతే
నేను ఒక్కొక్కసారి వీళ్ళతోనే అందరితోనే ఎక్టాలు ఆడతాను, తగులు కూడా ఆడలాగన్నారు, బుజ్జుగాన్ని చూసుకుంటాను, వీళ్ళిద్దరిని చూసుకోవట్లేదని కూడా అన్ని సంఘటనలు కూడా ఉన్నాయి అమ్మమ్మ గారితో. ఆడంటే మీకు ఇష్టం, వీళ్ళంటే ఇష్టం ఉండదు అని అంటాను.
అంతెందుకు యాక్చువల్గా నాకు నోహి బాగా ఇష్టము. తర్వాత ఆడపిల్లలు అంటే ఇంక మరి నాకు చెప్పక్కర్లేదు, చిన్నపిల్లలు అంటే నాకు గీ గీతమ్మ అంటే ఇంక నాకు ఫస్ట్ నుంచి చిన్న డాడీ, పెద్ద డాడీ పెద్ద డాడీ
లెనిషా అంటే గీత అంటే చాలా ఇష్టం.
జాకెట్ ఏదమ్మా
అనుకుంటే సరే సరిపోద్ది.
అక్కడ ఉంది, వెళ్ళండి.
అలా
మళ్ళీ ఎనీషా అంటే మరి చెప్పక్కర్లేదు, రీసెంట్గా వచ్చింది, ఇంకొంచెం టైం పడుతుంది, కొద్దిగా వన్ ఇయర్ అయితే అవగాహన వచ్చింది అనుకో, అప్పుడు కొంచెం ఫ్రీ అయిపోతాము.
వచ్చేస్తుంది, అన్ని దగ్గరికి వెళ్ళిపోతాను అంటారు
ఎందుకంటే గీతమ్మ అంటే నా మా నవ్య కూడా ఫేవర్ మామూలు కదా నవ్య
వాళ్ళిద్దరు వదలరు. మన వీడియోలో కూడా చెప్తుంది కదా పండక్కి వచ్చినప్పుడు, మొన్న పండక్కి వచ్చినప్పుడు మాత్రం అస్సలు వదలలేదు ఫ్రెండ్స్, నవ్యమ్మ నవ్యమ్మ నవ్యమ్మ.
తీసి తీసి
నోహికి నేను పిలుస్తాను, బట్ తను రావడానికి అంత వేగంగా ఇదవడనమాట.
అంటే వాడు యాక్చువల్గా
అంటే డైలీ కలిసాం అనుకోండి వాడికి కూడా నేను అలవాటు అయిపోతాను, బట్ నేను ఎప్పుడో వాడిని చూడడానికి వస్తాను వస్తా, అది కూడా పండగలకే మేము అందరం కలిస్తే కలుస్తాము, ఆ
ఇప్పుడు మా మా ఇంటికాడ ఉన్నారా వాళ్ళు రోజు చూస్తారు కాబట్టి ఫ్రీ అయిపోతుంది వాళ్ళ దగ్గర, అక్క పిలుస్తుంది ఆంటీ పిలుస్తుంది అనుకుని వెళ్ళిపోతాడు
వచ్చేస్తాడు. అదే ఒక రోజు నేను వాడితో స్పెండ్ చేశాను అనుకోండి బుజ్జిగాడితోని, వాడు కూడా ఇంకా నా దగ్గరికి వచ్చేస్తాడు అనమాట. సో అది మ్యాటర్ అలా ఉంటుంది మా ఇంట్లో సిచ్యువేషన్స్, కానీ అందరం హ్యాపీగా ఉంటాము,
అంతే, అందరూ జస్ట్ ఫ్రెండ్లీలా ఫ్రెండ్లీగా ఉంటాము, ఇంకా అంతకుమించి గేమ్ లేదు.
ఇంకేం లేదు. ఇంకా మా ఇద్దరం కలిసామంటే ఇంకా రచ్చ రమ్మాలన్నమాట,
అంతే. ఇంకా కొంచెం తగ్గింది ఈ మధ్యనే, మా టైం ఖాళీ ఉండక టైము అంత గ్యాప్ లేక ఇదైపోతున్నాం, ఫ్రీ ఫ్రీ ఉండకుండా, లేకపోతే ఇంకా భలే ఉండు.
సెట్ అవ్వట్లేదు అసలు. మేమైతే ఇద్దరు టూ ఫ్యామిలీస్ కలిపి ఎక్కడికైనా ట్రిప్స్ వేద్దాము అన్న చాలా ప్లానింగ్స్ ఉన్నాయి ఫస్ట్ నుంచి మాత్రము అనుకుంటున్నాను.
ఎన్నో నెలలు ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది ఆ కోరిక, అలా ఉండిపోతుంది, అది వెళ్దాం అనుకుంటున్నాం.
ఏ వెళ్దాం బావగారు, కొంచెం మీలో పెద్ద పిల్లలు పెద్ద అయినాక వెళ్ళాలి.
నిజంగా తెలుసా, ఎప్పటి నుంచి అనుకుంటున్నాము, పోనీ అందరం కాకపోయినా పోనీ మీరు మీరే మీ ఇద్దరు మేమిద్దరం పిల్లలు కలిసి వెళ్దాం ఎక్కడికో ఒకసారి వెళ్దాము అని చెప్పి అనుకున్నాం.
ఆ చాలా బాగుంటది. అవును,
అప్పుడు ఎప్పుడో నువ్వు పుట్టినప్పుడు సంవత్సరం కోవిలికి వెళ్ళాం, అప్పుడు వీళ్ళిద్దరు పుట్టలే ఇంకా.
ఆ కొట్టలేదు నోహి నేను ఎత్తుకొని మరీ తీసుకెళ్ళాను తెలుసా రోజు, ఇప్పటికే నేను మర్చిపోయాను.
గర్భగుడిలోకి వెళ్ళారు అని అన్నారు.
అది
ఆ గర్భగుడిలోకి వెళ్ళాం మేము అందరం కలిసి
నీ సంగతికి మా సతీష్ ఆ కోవిల్లో చాలాసేపు ఓపిక మీద ఎత్తుకొని భరించాడు.
ఆ కదా, అలాగ ఎత్తుకొని ఉన్నాడు బుజ్జిగాడు బుజ్జిగాడు అని.
లైన్లో నిలబడినప్పుడు ఓపిక మీద ఆడు ఆడేమో నువ్వు నోహి ఏమో బాగా అలవాటు పడిపోయాడు అప్పటికి సతీష్ అంటే, నా దగ్గర కూడా రాకుండా ఆడి దగ్గరికి వెళ్ళిపోయాడు ఈజీగా.
ఆడ అందము లేదు అప్పుడు. ఇప్పుడు
మా ఆయన మా ఆయనకి కూడా బుజ్జిగాడు అంటే అంత ఇష్టం తెలుసా ఫ్రెండ్స్. అసలు పిల్లల కన్నా ఫస్ట్ వాడు వచ్చాడు కదా మా లైఫ్ లోకి, వాడు వచ్చిన తర్వాత ఇంకా అందరి లైఫ్ లో ఆనందం వచ్చింది.
ఏదైనా అంత టర్నింగ్ పాయింట్ అలాగ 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 ఒక ఒక తత్వ ఏదైనా ఒక బీజం ఫస్ట్ మనకి వస్తేనే కదా.
ఆ అలా ఉంటది అనమాట.
మా బుజ్జమ్మలు రెండు అంటే ఇంక మరి నాకు చెప్పక్కర్లేదు మాకు కదమ్మా.
బంగ బంగారు కొండలు.
నోహి నీకు ఎవరు ఇష్టం బాగా చెప్పు?
అమ్మ ఇష్టమా, నాన్న ఇష్టమా, అన్నయ్య ఇష్టమా?
యాక్చువల్ గా తర్వాత
నా నీకు నవ్యం ఇష్టమా పెద్ద డాడీ ఇష్టమా?
ఏ చెప్పే నవ్వి అమ్మ ఇష్టం అని చెప్పే కూలుకుంటారు అయితే
ఎవరు చెప్పమ్మా? నోహి అన్న ఇష్టమా?
ఎవరు కావాలి నీకు?
నీకు ఎవరు కావాలి?
అన్నయ్య కావాలా?
నీకు నోహి కావాలా నవ్య కావాలా? నవ్య
నోహి అని అంటాం.
నోహి అన్నయ్య కావాలా?
లోపల
ముగ్గురిని తీసుకొచ్చు.
ముగ్గురు తీసుకొచ్చేలా? చూడండి మా గీతమ్మ చూసారు, ముగ్గురిని తీసుకొచ్చేమంటుంది.
యాక్చువల్ గా ఫ్రెండ్స్ మొన్న వీడియోస్ ని ఇంకా మేము కొంచెం కాంట్రవర్సీ చేద్దాం అనుకున్నాం, కానీ అప్పటికే మా ఆయన ఫుల్ తిట్టించుకుంటారు. అక్కడ మధ్యలో నన్ను వదిలేశారు, నన్ను ఏమనట్లేదు.
మామూలు తిట్టలేదండి బాబు అసలు ఏమంటాం.
ఒక్కలా కాదు మా ఆయన్ని. అ- అప్పుడు నాకే బాధ అనిపించింది అనమాట. అతను అందరూ అన్ని మాటలు అంటుంటే ఇప్పుడు మనకి ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి అన్ని మాటలు అంటుంటే ఎవరికైనా ఉంటది కదా, వద్దులే నాని ఎక్కడితో ఎండ్ చేసేద్దాము, దీన్ని కాంట్రవర్సీ చేయొద్దు. యాక్చువల్గా కాంట్రవర్సీ మా ఇద్దరు ఛానల్స్ మీద చేసుకొని ఉంటారు కదా కొంతమందికి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం.
ఉమ్.
బావగారు ఒకరికి తగులంటే ఇష్టం, ఒకరికి క్రియేట్ చేయడం అంటే ఇష్టం గొడవలు.
అంతే కదా ఏదైనా.
అలా జనాల్లోకి వెళ్దాం అనుకున్నాం కానీ అది అవ్వలేదు.
కాకపోతే ఏంటంటే వాళ్ళ కామెంట్లు చూస్తుంటే నిజంగా నాకు డౌట్ వచ్చేది, ఓకే మనం మన మధ్యలో ఇన్ని మనస్పర్ధలు ఉన్నాయి, ఇన్ని ఇన్నర్ ఫీలింగ్స్ ఉన్నాయా ఏంటి, నాకు బుర్రపాడైపోయి నా మీ నవ్య అక్క అయితే నవ్య వదిన మీ అక్క చూసి బాబు నువ్వు ఆపి పొద్దుగా దిల్లో పెట్టారు అనేసింది.
ఆ, ఆ విను వాడు ఉంటే
ఇంకా ఫోన్లే ఏదో ఒకటిలే ఫోన్ ఏమైపోయింది, ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్పారు కదా దానికేముందని అనేసాను నేను.
అవునా అంతే. అది మేము రెండు మూడు సార్లు మళ్ళీ చూసాం తెలుసా. వీడియో పెట్టుకున్న తర్వాత అందులో ఏంటి మాట్లాడారు తప్పు అని చెప్పేసి ఇతను చూశారు.
ఉమ్, ఉమ్.
అందులో తప్పు చూస్తే ఏం లేదు, జస్ట్ కామన్ గా అతను మామూలుగా క్యాజువల్ గా అన్నారనమాట.
తప్పు తప్పు త- ఇప్పుడు తప్పు కల్లా ఏం లేదు, కాకపోతే ఏంటంటే వే ఆఫ్ దీనిలోనే వచ్చింది టాకింగ్ లో అంతే.
అది ఆ యాక్చువల్ గా అతను మా మాతోనైనా మా బావగారితోనైనా అతను అడగండి కొందరు కామెంట్స్ లో వీడియో తర్వాత వెళ్ళి కావాలంటే మీకోసం తీస్తారు సపరేట్ గా, నేను ఉన్నాననే మొహమాట పడతాను అని అనుకోకండి.
అతను
మా బావగారితో కూడా మా ఆయన అలాగే మాట్లాడతారు. అతను వే ఆఫ్ స్టైలింగ్ అంత అనమాట.
చిన్న చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి అంతే, దానివల్ల అది అలాగుంది, నాది ఇంతే, నేను నాది ఎలాగుంది, అంత మించి ఏం లేదు.
ఇలా ఉంటారు అనమాట. మా బావగారు ఏంటంటే అలా సాఫ్ట్ గా వెళ్ళిపోతారు అనమాట.
అది యాక్చువల్గా నాకు తొలి హార్ష్గా ఉండేవాడిని బీఈడి జాయిన్ అవ్వడానికి ముందు. వన్స్ బీఈడి జాయిన్ అయిన తర్వాత నా అంతా స్మూ కామ్ కామ్ గోయింగ్ వెళ్ళిపోయింది.
అవును
తొలి నుంచి కామ్ గోయింగ్ అంటే మామూలు మెంటాలిటీ అలాగ వస్తుంది.
నింపాడే.
అవునవును.
బీఈడీలో జాయిన్ అయిన తర్వాత ఇంకా అది ఇంకా స్లో అయిపోయింది. ఇంకా
ఇతనే బావగారి పద్ధతి ఏంటంటే ఎవరైనా తగులాట కూడా ఇంటికి వచ్చి వద్దులే వద్దులే వదిలిద్దాం అయిపోతుంది అని మా ఆయన అలాగే వెళ్ళి మరి కోరిన తగులు పెట్టుకుంటారు అనమాట.
ఎందుకు తలనొప్పి మీద తెచ్చు
ఎందుకు మన మనకు ఒక లేట్ అని అన్నారని చెప్పేసి అతను వే ఆఫ్ టాక్ టాక్ ఉంటది అనమాట. ఇతను ఎలా ఉంటుందంటే వద్దులే ఇక్కడితో ఆపేస్తే ఏం చేసేస్తే అయిపోతుంది కదా ఎందుకులే తలనొప్పి అన్నట్టు ఆలోచిస్తారు.
ఎందుకు తలనొప్పి పని లేకపోతారు అని చెప్పి నేను ఒగ్గేస్తాను అంతే.
సో వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళ మెంటాలిటీలు అయితే అలా ఉంటాయి అనమాట.
ఏం చేస్తాం పోన్లే, ఎలాగైనా తిట్టావు నాకు.
నేనేం తిట్టలేదు, నేనేం తిట్టలేదు. మీరంటే నాకు బోల్డ్ అవి మనం మిమ్మల్ని తిడతానా?
అయితే ఇప్పుడు మళ్ళీ మీకు క్వశ్చన్ అడుగుతాను, ఆ రోజు కామెంట్లో నన్ను తిట్టిందే తిట్టలేదు, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
వాళ్ళు ఇప్పుడు ఏడంటారు అందరూ కావాలని ధరణి మిమ్మల్ని తిట్టిందని అంటారు.
చూసారా ఎలాగంటుంది మరి.
పుట్టిన ఫ్రెండ్స్ మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటాం అనమాట. బావగారు ఇంకా ఇదిలా ఉంటాం.
యాక్చువల్గా మా మా ఇది వేరు, మా మూమెంట్ కూడా వేరేగా ఉంటుంది నాదైతే మాత్రం.
అవును
ఇంకా మా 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 తమ్ముడు సతీష్ పద్ధతి వేరు, మా ఆవిడ, కానీ మా ఇద్దరిది ఒకలాగా ఉంటుంది.
మా ఇద్దరం
జోగియల్గా ఎంజాయ్ చేసుకుంటూ సరదాగా సరదాగా వెళ్ళిపోతాం, ఫుల్ ఎంజాయ్
వెళ్ళిపోతాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏవైనా పట్టించుకోము, తిండి గోల అనమాట ఇద్దరుకున్నా. బావగారు అలా బిర్యానీ తిందామా, బావగారు వెళ్ళి స్టార్టర్స్లు తిందామా, ఎంజాయ్ చేద్దామా, తిరుగుదామా అన్నట్టు ఉంటది అనమాట.
అంతే అంతే. ప్రశాంతంగా ఉన్నాము, తిన్నామా, హ్యాపీగా ఉన్నాము, సరదాగా పిల్లలతోటి ఫ్యామిలీతో ఉన్నామా అనే థాట్లో నాకు ఉంటుంది.
అంతే, ఏం చేస్తాం, అలాగ అయిపోయింది.
నెక్స్ట్ వచ్చేసరికి అప్పుడప్పుడు సరదాగా ఇంకా మా ఇద్దరం ఫోన్లు చేసుకొని మాట్లాడుకుంటూ ఉంటాం, మా ఆయన మా నవ్యక.
అంతే. మా తమ్ముడైతే ఫోన్ చేస్తే ఏరా చేసావని అంటాడు. మా ఆవిడ నా నేను ఫోన్ చేస్తున్నా ఎందుకు చేసావని అంటాడు. ఈ చెప్తాం ఇంకా అలాగ ఉంటుంది. ఈవెన్ ఇది తిను ఫోన్ చేస్తే ఏమ్మా ఫోన్ చేసావని చెప్పి సతీష్ అంటాడు. దాన్ని ఫోన్ చేసిన ఇంకేదో తలప్పుడు ఎప్పుడో ఫోన్ చేసి ఏడు బాబు ఏడు కష్టం కాలని మా ఇద్దరం పది నిమిషాల్లో ఎంతో కొంత మాట్లాడుకుంటాము, అయిపోయింది.
మా ఇద్దరం కష్టకాలు అన్నీ మాట్లాడుకుంటాం సరదాగా. మా యొక్క లైఫ్ లో ఉన్న మూమెంట్స్ కానీ ఇంకా పిల్లల గురించి కానీ ఇద్దరం చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. నా నా పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసిన క్షణాలు కూడా ఉన్నాయి అనమాట మా బావగారితో.
అలాంటప్పుడు మీ ఇలాంటప్పుడు మీ అక్క ఉంటే బాగుండు.
ఏమి
అవును, నీ పర్సనల్ విషయాలు నాకు తెలిసి నైంటీ పర్సెంట్ మన ఇంట్లో నాకే షేర్ చేసుకున్నావు అంటే ఏవైనా సరే ప్రా
మీతోనే చెప్పాను కదా అన్ని విషయాలు. ఒకవేళ బాధ వచ్చినా కూడా గబుక్కుని ఎవరికి చెప్పాను నేను.
అంతే.
ఇంట్లో మొత్తం ఫ్యామిలీ మొత్తానికి అయితే అమ్మమ్మ గారికి, అమ్మమ్మ గారి కన్నా ఫస్ట్ బావగారు గుర్తొస్తారు అనమాట. చెప్పిన తర్వాత అమ్మమ్మ గారికి వెళ్తారు.
తొల్లొచ్చేవి మరి ఆ పెళ్లి చూపులు అలా ఆయనతో అయినప్పుడు తర్వాత నుంచి ఫ్రెండ్షిప్ అలాగ అయిపోయింది మాకు.
ఎందుకో
సో దా ఫ్రీడమ్ యాక్చువల్గా ఒక ఫ్యామిలీ అంటే ఆ మాత్రం ఫ్రీడమ్ ఉండాలండి, ఎవరో ఒకరు ఉండాలి.
ఎస్ ఎస్ అంటే నాకు బ్రదర్స్ బ్రదర్స్ అంటే సొంతంగా ఎవరు లేరు కదా, ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా గబుక్కున అలా అనిపిస్తారు అనమాట. ఓకే చెప్తే సలహా ఇస్తారు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. మనకి తెలిసింది ఏముంటది చెప్పండి, అనుభవం బట్టి, అనుభవం ఎక్స్పీరియన్స్లు ఉంటాయి కదా అన్నట్టు ఫీలింగ్ లో ఫస్ట్ అతనికి చెప్తాను అనమాట. ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని మా ఇద్దరమే డిస్కస్ అవుతాం. అన్ని అనుకుంటామా కానీ ఆ ప్లాన్లు ఏంటి చెయ్యం.
అయ్యో యాక్చువల్లీ డిస్టెన్స్ కొంచెం దూరం ఉండడం వల్ల, అంటే జాబ్స్ ప్లేసెస్ దూరం ఉండడం వల్ల ఇలాగవుతుంది.
ఉండిపోకూడదు, తెల్లవారు వెళ్ళిపోదువు.
అదే వైజాగ్లో కానీ లేకపోతే అక్కడ దగ్గర సరౌండింగ్స్లో ఉంటే ఇంకా బాగున్నా, మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అంతే, టైము దీన్ని బట్టి వస్తుంది మనకి. ఏంటమ్మా?
పాటలు పాడుతుంది.
ఉండిపోకూడదు, వెళ్ళిపోదువు.
లేదా డ్యూటీ ఉంది వెళ్ళిపోతుంది. ఇప్పుడంటే మేమే దీవేసింది వచ్చాను, పిల్లల మీద దీవేసింది, నువ్వు కూడా నిన్ను చూసి మూడు నెలలు అయిపోతుంది. అది వచ్చాను చూసాను వెళ్ళిపోయాను.
మేము అదే అంటున్నాం, ఈ రోజు నైట్ కుండిపోండి బావగారు, రేపు ఉదయం వెళ్ళండి అంటే అవ్వదు, బాబుకి ఎగ్జామ్స్,
లేదు మళ్ళీ కుర్రాడికి ఫైనల్
టైం ఎంత
ఫైనల్
ఎగ్జామ్స్ అవుతున్నాయి.
అయింది
ఎగ్జామ్స్ బుజ్జిగాడికి
మన మన నోహికి ఫైనల్ ఎగ్జామ్స్ అవుతున్నాయి, మనం ఉండాలి కదా అక్కడ.
నాని? టైం ఎంత అయింది?
నాలుగున్నర నాలుగున్నర ఎందుకంటే
అయిందా
మరి బయలుదేరు మరి ఎందుకు
సరేనండి. మా నాన్నమ్మ గారు కొంచెం హామీ ఇచ్చారు నాకు, యాంగిల్ చీకటి పడకముందని చెప్పారు.
హామీ వేసారు.
సో మనం కూడా రిస్క్ తీసుకోకూడదు, ఉండిపోతుంది.
ఉండిపోతే పూసలేదు,
కానీ రేపు మళ్ళీ బాబుకి స్కూల్కి పెట్టాలి, అందుకోసం దానికి ఇబ్బంది.
ఆడికి ఎగ్జామ్స్ లేకపోతే మనం ఉండిపోదాం.
ఒక్కటి పంపించలేరా?
యా
అద్దె పెట్టలేరా?
ఆహా, తెల్లారు లేచి బయలుదేరి ఆట బయలుదేరి ఇబ్బంది.
అవును.
తీసుకురావడం అనుకో, ఏ ఏ యాంగిల్లో నేను వెళ్ళి తీసుకొచ్చేది ఇబ్బంది లేదు. వెళ్ళినప్పుడే ప్రాబ్లం వాడికి.
ఫోన్ ఫోన్ నేను చల్లగా వెళ్ళిపోయి వెళ్ళంటున్నా ఫోన్ చేయ నాకు అదే
ఆటో అనుకో ఇబ్బంది లేదు, ఆడి ఆటోకి కొంచెం జంకుతాను అనుకో
మా అమ్మమ్మ గారికి ఏంటంటే ఎక్కడికైనా ఎవరైనా వచ్చినా ఎక్కడికి ఎవరైనా వెళ్ళినా ఫస్ట్ చీకటి పడకుండా వెళ్ళిపోవాలి, వ్యాంగ్
సంతోషం.
అంతే. టెన్త్ ఎందుకు రిస్క్ ఎందుకు, అది
వెళ్ళిపోవాలి, జాగ్రత్తగా వెళ్ళిపోవాలి, సేఫ్గా వెళ్ళిపోవాలి, రిస్క్ ఎందుకని చెప్పేసి ఎంత గాబరా అవుతున్నారు వీడియోలో మీ ఎవరి ముందు, అంతకు మించి ఇంకేం కాదు.
అంతే మించి ఏం కాదు, టెన్షన్ అంతే. ఏ ఏ రూట్లు సింగిల్ రూట్లే కదా అని భయం అంతే, ఇంకేం కాదు.
అలా
ఓకేనా? ఇదండి ధరణి ధర్మతో మీ ధరణి.
ధర్మతో మీ ధరణి అన్నారు అనుకోండి, అక్కడ మీ ఆవిడ వచ్చేసరికి ఏంటి ధర్మతో ధరణి ఏంటి ధర్మతో నవ్య కదా అని అంటది.
అలా కాదు, ధర్మి ధర్మతో మీ నవ్య మీ మీ ధరణి చిట్ చాట్.
ధరణి chit
ఓకేనా? chit chat corrections
అదే
okay,
మళ్ళీ కరెక్ట్ చేస్తాను.
ముసలిదే
ఓకే, ఇదండి.
bye bye.
Bye bye, enjoy.
ముసలి.
ఎలాగే.